ప్రభునామ స్తోత్రాలు. కూడి వచ్చిన సంఘ సహోదరులందరికీ, నాన్నగారికి, అమ్మగారికి, పరిమళ గారికి నా వందనాలు. మా పాప కూడా విష్ణు కాలేజీలో డెంటల్ డాక్టర్గా చదివిందండి. మేమైతే పాప నేనేనండి, మగవాళ్ళు ఎవరు లేరండి. అయినప్పటికీ దేవుడు చిన్ననాటి నుంచి బిడ్డను దీవించి చక్కగా చదివించి బుద్ధి శ్రద్ధలందు భయభక్తులతో బిడ్డ చదువుకునే డెంటల్ డాక్టర్గా చదివిందండి. చదువు పూర్తయిన తర్వాత లండన్ వెళ్ళాలని ఆశ అండి పాపకి. అయితే మనం ఏ పాటి వాళ్ళం, మనం లండన్ వెళ్ళటానికి మనం సరిపోమని చెప్పేసి నేను అనేదానండి. అలా కాదు, నేను వెళ్తాను వెళ్తానని అనేదండి. అయితే బ్యాంక్ దగ్గరికి వెళ్ళి కనుక్కుంటే ఇలా లండన్ వెళ్ళాలనుకుంటున్నాను, లోన్ ఇస్తారా అని అడిగితే, లోను ఎలా ఇస్తారమ్మా, మీకు ఇల్లు ఒకటే ఉందంటున్నారు, ఇంటి మీద లోను పెద్ద రాదు అని చెప్పేసి అన్నారు. కాదండి, ఎడ్యుకేషన్ లోన్ వస్తుందంట ఎవరో చెప్పారంటే గొల్లద బ్యాంక్ మేనేజర్ వివరణ కనుక్కుంటారని కనుక్కున్నారండి. కనుక్కుంటే ఇస్తారమ్మా మార్కులు బట్టి అన్నారు. చిన్ననాటి నుంచి పాప అన్నీ ఫస్ట్ ర్యాంక్లేనండి. 10th, inter, 10th కూడా ఫస్ట్ ర్యాంకులతో వచ్చిందండి. 35 లక్షలు భీమవరం బ్యాంక్ వాళ్ళు, ఆంధ్ర బ్యాంక్ వాళ్ళు లోన్ శాంక్షన్ చేశారండి. అక్కడైతే 28 లక్షలు కాలేజీ ఫీజు అండి, పీజీ చదవటానికి. ఏసారికి వెళ్ళినప్పుడు, మెడికల్ టెస్ట్కి వెళ్ళినప్పుడు పాప నేను వెళ్ళామండి. ప్రతి విషయంలో దేవుడు ముందుగా ఉండి కార్యాలన్నీ పూర్తి చేశారు. నాన్నగారిని అడిగితేనేమో ఎందుకు ఆడపిల్ల వద్దన్నారండి. అలా అయినా అడుగుతూనే ఉన్నామండి. అలాగే సర్లే వెళ్ళమని వాక్ వచ్చిందండి. నాన్నగారితో ముందు సంవత్సరం 5వ తారీఖున, సెప్టెంబర్ 5వ తారీఖునండి ప్రార్థన పెట్టించుకుని గృహందు 17వ తారీఖున పాప వెళ్ళిందండి. అదే తారీఖు మళ్ళీ నాగేశ్వరం గారు అబ్బాయి మళ్ళీ ఈ సంవత్సరం అదే 17వ తారీఖున అబ్బాయి కూడా లండన్ వెళ్ళాడండి. దేవుడు మన సన్నిధిలో బిడ్డలు ఎంతగానో గొప్పగా దీవిస్తున్నాడండి. దేవుడు చేసిన గొప్ప కార్యాలకు ఏమిచ్చినా రుణం తీర్చలేమండి. మొన్నటి నెలలో ఆన్లైన్ ప్రార్థనకైతే నేను మామూలుగా కొంచెం లైట్గా రొంపగా ఉందండి, అలా అయినా వచ్చేసానండి. స్నానం చేసి రెడీ అయ్యి ఇక్కడికి వచ్చిన తర్వాత సరీ జ్వరం కుదుపు వచ్చేసిందండి. ఇంకా నేను అసలు ఆన్లైన్ ప్రార్థన ఏమీ లేదండి, అలా పడుకున్నానండి. తెల్లారి వెళ్ళటానికి కూడా ఓపిక లేదండి, అలాగే వెళ్ళాను, వెళ్ళి పడుకుని ఉన్నాను. మధ్యాహ్నం పూట పాప 1 గంటకి నేను కళ్ళు మూసిన కళ్ళు తెరవకుండా పడుంటే పాప ఫోన్ చేసింది, నాకు జ్వరంగా ఉంది అసలు లేగలేదని చెప్తే అప్పుడు తెలుసున్న పిల్లలతో పాల ప్యాకెట్ బిళ్ళలు అవన్నీ అక్కడి నుంచి లండన్లో ఉన్నాయి. ఇక్కడ పక్కోడికి చెప్పలేదు అని అనుకోవచ్చు, కానీ నేను చెప్పే పరిస్థితుల్లో లేనండి. ఆ ఫోన్లో చెప్తే పాప పంపించిందండి. దేవుడు నన్ను ఎంతగానో స్వస్థపరిచాడు. దేవుడు చేసే అద్భుత కార్యాలను బట్టి నేను ఏమిచ్చినా రుణం తీర్చని చిన్న సాక్ష్యం. దేవుడు దీవించును గాక.